హాయ్ హాయ్ హలో అండి. ఈరోజు మనం మాట్లాడుకునే విషయం Hallmark Gold గురించి అండి. మీరు గోల్డ్ చైన్, రింగ్ లేదా బ్రాస్లెట్ తీసుకుంటే అది నిజంగానే గోల్డా అని ఎలా తెలుసుకోవాలి? ఇక్కడ Hallmark Gold అంటే ఏమిటి, nine one six gold అంటే ఏంటి, ఫేక్ గోల్డ్ అని ఎలా గుర్తించాలి, నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో ఎవ్వరు మిస్ కాకుండా వీడియోను పూర్తిగా చూడండి. First one first one hallmark అంటే ఏంటి? హాల్ మార్క్ అంటే గవర్నమెంట్ సర్టిఫికేషన్ మార్క్ అంట, సర్టిఫికేషన్ ఇచ్చిన మార్క్ అనేసి ఇండియాలో Bureau of Indian Standards B I S verify చేస్తుంది. గోల్డ్ పరికంపై హాల్ మార్క్ స్టాంప్ ఉంటే అది నాణ్యమైనది అని బిఐఎస్ చెప్తుందనమాట. స్టాంప్లో త్రీ భాగాలు ఉంటాయి: B S I logo, purity, nine one six manufacturers I D. ఓకేనా? ఇదే హాల్ మార్క్ గురించి. Next one, nine one six gold అంటే ఏంటి? నైన్ వన్ సిక్స్ గోల్డ్ అంటే ట్వంటీ ఫోర్ క్యారెట్లో nine one ninety one point six percent gold ఉంటుంది. Nine one six gold equal to twenty two carat అనమాట. ఓకేనా? Eight eight point four percent ఇతర మెటల్ ఉంటాయి, కాపరు, సిల్వరు అలా కలిపి ఉంటారనమాట. ప్లేస్లో nine one six gold chain లేదా రింగ్ లేదా బ్రాస్లెట్ హాల్ మార్క్తో వస్తుందన్నమాట. నెక్స్ట్, ఫేక్ గోల్డ్ గుర్తించే సులభ మార్గాలు ఏంటి? హాల్ మార్క్ స్టాంప్ చూడండి, స్పష్టంగా ఉందా, బ్లర్రీ కాదు. ఓకే, స్పష్టంగా కనిపించాలి మనం, బ్లర్గా ఉండకూడదు. Magnet test, gold non magnet magnet ఉంటుంది కదా, దాన్ని తీసుకొని చెక్ చేసుకోవచ్చు. ఇది కూడా మనకి సులభ మార్గం అన్నమాట. జర్మనిక్ టెస్ట్, గోల్డ్ ఐటెంపై నాన్ గ్లాజ్డ్ సెరమిక్ టైల్ రుద్దితే రియల్ గోల్డా, ఎల్లో స్ట్రెక్క, ఫేకా, బ్లాకా అనేసి వస్తుంది అనమాట. సెర్మనిక్ టెస్ట్ సెర్మనిక్ టెస్ట్ వచ్చేసి గోల్డ్ చైన్ పైన కానీ రింగ్ పైన కానీ నాన్ గ్లాజ్డ్, ఓకే, ఒకటి ఇది వస్తుందన్నమాట. దాన్ని తీసుకొని రుద్దితే రియల్ గోల్డా ఎల్లో అనేసి మనకి తెలిసిపోతుంది అనమాట. యాసిడ్ టెస్ట్ ఎక్స్పర్ట్ వద్ద చేయించాలి, మనమే చేయకూడదు. ఇక weight and colour check, real gold weight colour కన్సిస్టెంట్గా అవుతుంది. ఇది ఫేక్ గోల్డా గుర్తించే సులభ మార్గాలు. ఓకేనా? Next, buying tips. Okay, trusted jewellery shop దగ్గరే మనము తీసుకోవాల్సి ఉంటుంది గోల్డ్. బిఐఎస్ హాల్ మార్క్ ఉన్నది మాత్రమే ఎంచుకోండి. Cheap gold pieces online unverified sellers నుండి కొనొద్దు. Always check hallmark and purity before buying, that is mandatory. Okay, ఇదే అండి, మీకు అర్థమైంది అనుకుంటున్నా ఈ వీడియో. Hallmark Gold అంటే ఏంటి, నైన్ వన్ సిక్స్ గోల్డ్ నిజమా ఫేకా ఎలా గుర్తించాలనేసి నేను ఈ వీడియోలో నాకు తెలిసిందైతే మీతో పంచుకున్నా. మీకు ఏమైనా ఇంకా కొత్తగా విషయాలు ఏమైనా తెలిసింటే కామెంట్ చేయండి, నాకు కూడా తెలుస్తుంది. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే కనుక ప్లీజ్ ఒక లైక్ వేసుకోండి అండ్ షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని చూడండి. మరిన్ని గోల్డ్ టిప్స్ కోసం వేచి చూడండి. ఓకే అండి, bye bye, see you another video.